ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం రక్షణ వ్యవస్థ బలోపేతం కావాలంటే ఏం చేయాలి? ఇంతకుముందు మనం రక్షణ వ్యవస్థ పెరగాలంటే ఎలాంటి ఆహారం తినాలో, ఏ అలవాట్లు మార్చుకోవాలో చెప్పుకున్నాం. కానీ రక్షణ వ్యవస్థ బాగా బలోపేతం కావాలంటే ఈరోజు మరొక విషయం ఆలోచించబోతున్నాం. మన శరీరానికి బయట నుంచి గాలి ద్వారా, నీటి ద్వారా, ఆహారం ద్వారా క్రిములు ప్రవేశించే అవకాశం కలుగుతుంది. ఈ ప్రకృతి అంతా క్రిములమయం. వైరస్లు, బ్యాక్టీరియాలు, ఫంగల్ క్రిములు ఇట్లా రకరకాలుగా ఉంటాయి. వీటికి ఉన్న గుణం ఏమిటంటే ఎప్పుడు ఎక్కడ చేరి ఆక్రమించి ఆ భాగాల్లో తిష్టవేసి ఆ అవయవాల్ని, కణాల్ని తినేద్దామా అన్నట్టు చూస్తాయి అన్నమాట. అది వాటి గుణం. మరి ఇలాంటివన్నీ ప్రకృతిలో అన్నిట్లోనూ ఉంటాయి. ఆహారాల్లోనూ ఉంటాయి, గాలిలోనూ ఉంటుంది, నీటిలోనూ ఉంటాయి. మరి ఇవన్నిటినీ మనం తట్టుకునే విధంగా లోపల రక్షణ వ్యవస్థని బలోపేతం చెయ్యాలి. అంటే రక్షణ వ్యవస్థని బలోపేతం చేయటం తప్ప మరొక మార్గం లేదు. సరేనండి, ఆహారాల్లో, నీటిలో, గాలిలో క్రిములు లేకుండా చేసుకున్న స్వచ్ఛమైన వాటినే నేను తీసుకుంటే సరిపోతుంది కదా అనొచ్చు. ఇది మీకు అన్నిట్లోనూ సాధ్యం కాదు, అన్ని వేళలా సాధ్యం కాదు. ఇప్పుడు నీళ్ళల్లో వెళుతున్న ఈ క్రిములని తెలిసి మీరు నీళ్లను కాచి చల్లారుస్తున్నారు, వడకడుతున్నారు. అలా వాటర్ బాటిల్స్ కొనుక్కుని తాగా సీసా పడేస్తున్నారు. ఆ రూపంలో వెళ్ళకపోవచ్చు, మంచిదే. మరి నోరు పుక్కిలించి వస్తారు, అప్పుడు కూడా మినరల్ వాటరేనా? బ్రష్ చేసుకుంటారు, అని గార్గిలింగ్ చేస్తారు. మరి అట్లాంటప్పుడు పుక్కిలించిన నీళ్ళల్లో ట్యాప్ వాటర్ అది. మరి పుక్కిలించినప్పుడు వెళ్ళిన నీళ్ళన్నీ వస్తే మీ లాలాజలంతో కలవ్వా, అంచులకి పట్టుకోవా? అలా అన్నప్పుడు మరి అప్పుడు 365 రోజులు అదే వాటర్ త్రాగటం ఎంతమంది కుదురుతుంది? ఒక్కొక్కసారి దొరకపోవచ్చు, తప్పదు, మారతాయి ఎక్కడన్నా, అప్పుడు అటాక్ అయిపోతుంది. ఆహారాల్ని మనం ఎంత కడిగి, ఎంత వండి, ఎంత శుభ్రం చేసినా గాలిలో ఉన్న క్రిములు చేరటానికి ఎంత సమయం కావాలండి? అందుకని ఇలాంటి రక్షణ చర్యలు మనం ఎన్ని తీసుకున్నా మరి గాలి గుండా వెళ్ళిపోతాయి. ఏం చేస్తారు ఇక చెప్పండి?
పక్కవాళ్ళు వదిలేసిన వైరల్ ఇన్ఫెక్షన్ సంబంధించిన క్రిములన్నీ గాలిలో వ్యాపించి తిరుగుతూ ఉంటాయి కోట్ల సంఖ్యలో. మనం పీల్చే గాలిలో వెళ్ళిపోతే లోపలికి దీన్నేం చేస్తారు? ఆపలేమే. అందుకని రక్షణ వ్యవస్థని బలోపేతం చేసినప్పుడు ఈ క్రిములన్నీ మనమేమీ చేయలేని విధంగా శరీరం కాపలా కాసుకోగలదు. రక్షణ వ్యవస్థ బలోపేతం కావాలంటే మనం 4 నియమాలు చెప్పాం. అవి ఒక్కసారి గుర్తు చేసి ఈరోజు విషయం మళ్ళా చెప్తాను ఏమిటో. ప్రతిరోజు 4-5 లీటర్లు మంచినీళ్ళు త్రాగండి, 2 సార్లు దొడ్లోకి వెళ్ళండి అని మొదటి విషయం చెప్పాను. ఇంటర్నల్ వాతావరణం పరిశుభ్రంగా అవ్వటం కొరకు ఇది. మన శరీరంలోనే క్రిములు పుట్టేటట్లుగా మన లోపల ఉండకూడదు కాబట్టి ఇది. రెండోది, సాయంకాల పూట ఆహారం సూర్యాస్తమయలోపు అంటే 7 లోపు పండ్లు తినాపేయండి. రెసిస్టెన్స్ పెరగటానికి అతి ముఖ్యమైన నియమం ఇది. మూడవది, ఉదయం పూట అల్పాహారంలో మొలకలెత్తిన విత్తనాలు తినాలి. వీటి వల్ల రోగ నిరోధక శక్తిని పెంచే కణాలు మంచిగా తయారవుతాయి. హెల్దీ కణాలు ఎక్కువ ఆయుర్దాయంతో బలంగా ఉండేవి ఉత్పత్తి అవుతాయి అన్నమాట. హెల్దీ సెల్స్ నిర్మాణం కోసం మంచి ప్రోటీన్, మంచి న్యూట్రిషన్ ఉన్న ఆహారాలు, మొలకలు, వీటిని ఉదయం పూట తినండి అన్నాను. నాలుగవది, వీక్లీ వన్స్ ఉపవాసం చేయండి అన్నాను. వారానికి ఒక్కరోజు ఉపవాసం. ఇలాంటివి మీరు చేస్తూ మీ లోపల రక్షక దళాలకి ఇంకా బలం పెరగాలి, వాటి సామర్థ్యం, ఫైటింగ్ మెకానిజం ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే మీరు చేయాల్సింది, శరీరానికి ఏ సమస్య వచ్చినా, జలుబు కానీ, దగ్గు కానీ, థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ కానీ, జ్వరము కానీ, దెబ్బలైనా గాయాలైనా, మీకేదన్నా సమస్య వచ్చినా కానీ వెంటనే మందుని ప్రయోగించొద్దు. ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు మీ శరీరానికి అవకాశం ఇవ్వండి. మీకు జలుబు చేసినా తినబుద్ధి కాదు, థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినా తినబుద్ధి కాదు, రుచి తెలియదు, జ్వరం వచ్చినా తినబుద్ధి కాదు, లివర్కి ఇన్ఫెక్షన్ వచ్చినా తినబుద్ధి కాదు. చూడండి, ఏ రకమైన ఇన్ఫెక్షన్ మీరు గురైనా సరే మన శరీరం, నేను ఇబ్బందుల్లో పడ్డాను, నువ్వు రోజుట్లాగా ఆహారం తింటే నేను దాన్ని అరిగించుకునే పనే చేస్తూ ఉండాలి, నా సమస్యను నేను పరిష్కరించుకోవాలంటే నాకు కాస్త ఖాళీ కావాలి, అందుకని నువ్వు పొట్టకు ఆహారం పెట్టి నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటే నేను ఇన్ఫెక్షన్ సంబంధించిన క్రిములు చంపుకుంటూ అదే పనిలో బాడీని ప్రొటెక్ట్ చేసుకుంటాను మర్రో అని నువ్వు తినొద్దు బాబు అని నాలుక చేదు పాచి పెట్టేస్తుంది, లాలాజలం ఊరకుండా చేసేస్తుంది, మీకు ఆకలి లేకుండా చేస్తుంది, మనసుకి కోరికలు లేకుండా చేసేస్తుంది. బాడీలకి ఇట్లాంటి సమస్యలు ఏ వచ్చినా అందుకని మనకి ఈ లక్షణాలు తినొద్దు అని హెచ్చరిస్తున్నప్పుడు మనం ఇన్నాళ్ళు తింటూ అవకాశం ఇచ్చాం, శరీరానికి శక్తినిచ్చింది, అరిగించింది. నాకు బాగోలేదు మొర్రో కాస్త సెలవు ఇవ్వయా అని అడిగింది. కాబట్టి ఇప్పుడు మీరు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు తిండి తినకుండా మంచినీళ్ళు ఎక్కువగా త్రాగుతూ, కాచి చల్లార్చే నీళ్లు గోరెచ్చగా త్రాగుతూ 5 లీటర్లు 4 లీటర్లు కంపల్సరీ డే అంత ఎక్కువ నీళ్లు తాగుతూ రెస్ట్ ఇవ్వాలి. మధ్య మధ్యలో నీరసం రాకుండా మీరు తేనె నీళ్ళు అట్లా త్రాగుతూ కనుక ఇలాంటి సమయాల్లో అవకాశం ఇచ్చినప్పుడు మీ శరీరం ఏం చేస్తుంది, మీ రక్షక దళాలని రంగంలోకి దింపేస్తుంది అనమాట. ఆ రక్షక దళాలన్నీ వెళ్ళి ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిముల్ని చంపి వాటి యొక్క సమాచారాన్ని రక్షక దళాలు మెమరీలో స్టోర్ చేసుకుంటాయి. ఆ క్రిముల యొక్క సైజ్ ఎంత, దాని షేప్ ఎట్లా ఉంది, దాని బలం ఎంత, దాన్ని ఏ రకంగా దాడి చేస్తే అది చచ్చింది, దీని యొక్క సమాచారం అంతా మెమరీలో స్టోర్ చేసుకుంటే లాభం ఏంటి అంటే మరొకసారి అలాంటి క్రిమి మీ గాలి ద్వారా, నీటి ద్వారా, ఆహారం ద్వారా ప్రవేశించినప్పుడు వెంటనే ఎంట్రన్స్లోనే పసిగట్టేసి, ఇదిగో నీ సమాచారం ఇది, నిన్ను ఈ రకంగా చంపాను, అందుకని నువ్వు నన్నేం ఇబ్బంది పెట్టలేవని వెంటనే దాడి చేసి ఈ రక్షక దళాలు ఆ క్రిములన్నింటినీ చంపేస్తాయి అన్నమాట. అందుకని మీకు ఇన్ఫెక్షన్ కలిగించే అవకాశం రాకుండా ముందే నిర్మూలించేస్తాయి. అందుకని రోగ నిరోధక శక్తి పెరుగుతుంది ఇట్లాంటప్పుడు. అందుకని మీ శరీరంలో రక్షక దళాలన్నిటికీ ఇట్లాంటి అవకాశం ఇచ్చినప్పుడే వాటి బలం పెరుగుతుంది. ఇలాంటప్పుడు మీరు మందుకు అవకాశం ఇచ్చారు అనుకోండి, మీరు మందేసి యాంటీబయాటిక్ వేసి ఇన్ఫెక్షన్ తగ్గించుకుంటున్నారు కదా, ఇక నాతో పని ఏంటని రక్షక దళాలన్నీ ఫైట్ చేసి చంపాల్సిన అవసరం లేదు కదా, మెడిసిన్ చంపేస్తున్నది అక్కడ క్రిముల్ని. రక్షక దళాలు పడుకుంటాయి. అవి పడుకుంటే సోమరిపోతలైపోతాయి. సోమరిపోతలైన రక్షక దళాలు మెమరీలో స్టోరేజ్ ఉండదు, వాటికి ఏమి క్రిములు ఏమిటి అనేది సమాచారం ఉండదు. అందుకని అవి ప్రాపర్గా దాడి చేయలేవు, తరచూ ఇన్ఫెక్షన్ గురవుతారు. ఈసారి 2 రోజుల్లో తగ్గితే మరోసారి వస్తే 4 రోజులు పడుతుంది. ఈసారి ఈ యాంటీబయాటిక్ కంటే ఇంకొక పవర్ఫుల్ డోసు వారం రోజులు 10 రోజులు వాడితే కానీ ఇన్ఫెక్షన్ తగ్గదు. ఇది రక్షణ వ్యవస్థ వీక్ అవ్వటం అంటే. అందుకని రక్షణ వ్యవస్థ బలోపేతం ఎప్పుడవుతుందంటే శరీరానికి సమయం వచ్చినప్పుడు, శరీరం కోరుకున్నప్పుడు మనం అవకాశం ఇవ్వాలి తినకుండా. అప్పుడే రక్షక దళాలన్నీ రంగంలోకి దిగి వాటికి ప్రాక్టీస్ అవుతుంది, సామర్థ్యాన్ని పెంచుకుంటాయి అవి, వాటి టెక్నాలజీని బాగా డెవలప్ చేసుకుంటాయి. మెడిసిన్ వేస్తే వీక్ అయిపోతాయి. అందుకనే డాక్టర్స్ కూడా మందులు ఎక్కువ వాడితే రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది అంటారు.
అందుకని మందు తప్పు కాదు, అనవసరంగా చిన్నదానికి పెద్దదానికి వెంటనే మందు వాడటం తప్పు. ఇప్పుడు నేను చదివింది ముందు ఆ మందులు సంబంధమైన చదివే 4 సంవత్సరాలు బీ ఫార్మసీ అంటే మెడిసిన్ అనేది ఎంత సప్రెస్ చేసేస్తుందో వెంటనే తెలుసు. ఆ మందు ప్రయోగించకుండా ఇలా శరీరానికి రక్షణ వ్యవస్థ పెరగటానికి ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు మీరు రెస్ట్ ఇస్తే అసలు మీరు తరచూ ఇన్ఫెక్షన్స్ గురయ్యే స్థితి ఎంత తగ్గిపోతుందో. నేను ఇది 25 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. అందుకని ఏ తేడా వచ్చినా లంకణం పెడుతూ వస్తుంటే కొత్తలో 2 ఏళ్లకు 3 ఏళ్లకు వచ్చాయి. ఇప్పుడు 10 ఏళ్ళు 5 ఏళ్ళైనా ఒక్కసారి కూడా జలుబులు, రొంపలు, దగ్గులు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ రావటల్లా రక్షణ వ్యవస్థ బలోపేతమై అంత రక్షణ కలిగిస్తుంది ఇలా చేసిన తర్వాత నుంచి. అందుకనే మన పెద్దలు లంకణం పరమౌషధం అనే మాట వాడారు. రక్షక దళాలకి అది పరమౌషధంలాగా రక్షించుకునే అవకాశం కలుగుతుందన్నమాట. ఇలాంటి మంచి మంచి అలవాట్లను మనం మళ్ళా తిరిగి అవకాశం ఇస్తే శరీరానికి అంత సామర్థ్యం పెరుగుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుద్దాం. అందరికీ సెలవు. నమస్కారం.